Hi hello welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి మనము మొక్కజొన్న ఫీల్డ్ అయితే ఉన్నాము. మేజర్గా మనకు మొక్కజొన్నలో వచ్చేసి స్టార్టింగ్ నుంచి మనకు కత్తెర పురుగు, అదేవిధంగా లద్దె పురుగు, అదేవిధంగా పచ్చ పురుగు సమస్య అధికంగా ఉంటుంది. ఇది ఎక్కువగా మనకు పురుగు అనేది ఆశించి మొక్కజొన్నను డ్యామేజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో దానికి వచ్చేసి ఫార్మర్ వచ్చేసి ఏం కొట్టారు, చాలా బాగుంది, గ్రోతింగ్ మంచిగా ఉంది, పురుగు సమస్య అనేది పూర్తిగా కంట్రోల్ అయింది చెప్పడం జరిగింది. సో రైతు మాటల్లో ఎటువంటి మందులు స్ప్రే చేశారో ఒకసారి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే, శ్రీను.
శ్రీను గారు. ఏ ఊరు ఇది?
ఈ ఇసంపల్లి మల్యతండ.
ఇసపల్లి మల్లెతండ. ఇప్పుడు ఎన్ని ఎకరాలు మీరు మొక్కజొన్న సాగు చేసేది?
ఎకరం ఉంది.
ఎకరమా?
ఎకరం.
ఇప్పుడు వానాకాలం సీజన్ కూడా ఇదే మొక్కజొన్న వేసారు దీంట్లో.
వానాకాలం కూడా మొక్కజొన్న, యాసంగి కూడా మొక్కజొన్న.
ఎన్ని క్వింటాలు అయింది వానాకాలం?
వానాకాలం ఇరవై ఏడు క్వింటల యాభై కేజీలు, యాభై ఎకరానికి.
ఇరవై ఏడు క్వింటాల యాభై కేజీలు ఎకరానికి. ఇప్పుడు మళ్ళీ మొక్కజొన్న వేసారు. ఎన్ని రోజుల తోట ఇది? మొక్కజొన్న నెల అవుతుందా?
ఇది నెల నెల అవుతుంది, నెల అవుతుంది.
సో ఇప్పుడు పురుగు అధికంగా ఉంది కదా, పురుగు సమస్య అధికంగా ఉందనేసి మీరు ఏ మందు కొట్టారు?
టర్మే ఫైవ్ జీ కొట్టాను.
టర్మినేటర్ ఫైవ్ జీ. ఇదండి
ఇదే ఇదే
టిల్లేజ్ ఆర్గానిక్ వారిది టర్మినేటర్ ఫైవ్ జీ. సో ఇది దేనికి పనిచేసింది, ఎలా పనిచేసింది అన్న?
ఇది లద్దె పురుగు, పచ్చ పురుగు, కత్తిర పురుగు, ఎలాంటి పురుగు అయినా పోతుంది కానీ మొక్కజొన్న మాత్రం నీట్గా వస్తుంది దీంతో.
పచ్చ పురుగు, కత్తెర పురుగు నీట్గా వస్తుంది.
ఏ జాతి పురుగు అయినా పోతుంది టోటల్గా నీట్గా వస్తుంది, కొంచెం నల్లగా వస్తుంది.
అన్ని పురుగులు పోతుంది. మొక్కజొన్న నీట్గా వస్తుందా? నల్లగా వస్తుంది.
అవును, గ్రోత్ మాత్రం నల్లగా వస్తుంది.
గ్రోతింగ్ ఎట్లా వస్తుంది? గ్రోతింగ్ నల్లగా వస్తుంది, పురుగు పోతుంది, గ్రోతింగ్ నల్లగా వస్తుంది.
చూడండి, మీరే చూడండి.
మంచి దృఢంగా వస్తుందా కింద నుంచి?
అవును అవును అవును.
గడ్డి మందు కొట్టారా? గడ్డి బాగుంది, కొట్టేసిరా? కొట్టాలా?
గడ్డి మందు కొట్టాను కొట్టాను కొట్టాను.
కొట్టారా? చాలా బాగుంది. ఇదండి టర్మినేటర్ ఫైవ్ జీ. మనకు టిల్లేజ్ ఆర్గానిక్ వారిది టర్మినేటర్ ఫైవ్ జీ. ఎకరానికి వచ్చేసి పావు లీటర్ అయితే స్ప్రే చేసుకోవాలి వంద లీటర్లకి.
పది పంపుంది.
వంద లీటర్లకి మనకు మొక్కజొన్నలో ప్రధానంగా ఆశించే ఆశించేటువంటి కత్తెర పురుగు కావచ్చు, లద్దె పురుగు కావచ్చు, పచ్చ పురుగు కావచ్చు. సో ఎలాంటి పురుగు అయినా దీంతో ఖతం అవుతుంది, అంత బాగా పనిచేస్తుంది. మొక్క కూడా ఎదుగుదల, మొక్కజొన్న ఎదుగుదల కూడా మంచిగా గ్రీనిష్గా మంచి ఎదుగుదల వస్తుంది. అదేవిధంగా పురుగు సమస్య అనేది ఎన్ని రోజులు పోయిందండి ఇది కొట్టిన తర్వాత?
ఇదే త్రీ త్రీ డేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది క్లోజ్.
త్రీ డేస్ తర్వాత క్లోజ్.
వా ఎలాంటి పురుగు అయినా కథం, ఫినిష్.
ఎలాంటి పురుగు అయినా ఖతం. బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది.
ఓకే, ఇది వన్
దీనికంటే దీనికంటే అసలు మించిన మందే లేదు.
పురుగుకి
నాగేశ్వరరావు రెండు సార్లు కొట్టినా, నాగేశ్వరరావుతో ఏం పురుగు పోలే, అంతా పోలే.
అంతగా పోలేదు,
తర్వాత ఇది తెలిసింది, ఇది కొట్టాను.
ఇది కొట్టిరు. ఓకే,
నెల అవుతుంది, రెండే రోజు కొట్టాను. చూడు ఎంత వచ్చిందో, బాగుంది.
బాగుంది. ఓకే, thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు. ఇదండి ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మొక్కజొన్నలో వచ్చే అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారించడానికి టర్మినేటర్ ఫైవ్ జీ. సో అన్ని రకాల పురుగు జాతులను సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. పురుగు ఏదైనా మందు మాత్రం ఒకటేనండి, టర్మినేటర్ ఫైవ్ జీ. ఇది సిలికాన్ బేస్లో ఉంటుంది, కొత్త మందు, చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. Thank you.
Okay.